మొదటగా మన తోట ఏ విధంగా అయితే ఉందో చూడండి అండి. ఇది ఒక ఎకరం బిట్ అనమాట. చూడొచ్చు. ఇవాళ జనవరి 4వ తారీఖు పొద్దున్న 7ంటికి అయితే వీడియో తీస్తా ఉన్నా. మంచు కూడా ఏ విధంగా అయితే ఉందో చూడండి అండి. సో మనకి చాలామంది సమస్య పైన కొనలు మాడుతూ ఉన్నారని, అదేవిధంగా పై ముడత సమస్య ఉందని చాలామంది చెప్తా ఉన్నారనమాట. మరి మన తోటలో ఆ సమస్య లేదు కదండి. నేను కొట్టే మందులు మీకైతే చెప్తా ఉన్నా. అయినా సరే చాలామంది రైతన్నలు ఏం చెప్తా ఉన్నారంటే, అయినా పైన మొత్తం ముడతొచ్చి కొనలు మాడిపోతా ఉన్నాయని చాలామంది చెప్తాను. గ్రోతింగ్ కూడా చూడండి అండి ఎంత నీట్గా అయితే ఉందో. ఫ్లవరింగ్ కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా అయితే ఉందన్నమాట. మరి ఈ రోజు కూడా మనం మరొక తక్కువ ధరలో మంచి కాంబినేషన్ అయితే నేనైతే ఈరోజు అయితే మీకైతే తెలియపరుస్తా ఉన్నా. వీడియోని అనేది చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. తోటలో వచ్చేసి మనము చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో అయితే తీస్తా ఉన్నా. మేజర్గా చాలామంది రైతన్నలు వచ్చేసి ఇప్పుడు బాధపడే సమస్య ఏంటిదంటే పైన కొసలు మారడం, అదేవిధంగా పై ముడత రావడం, ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వడం అనేది చాలామంది అయితే మనకి చెప్తా ఉన్నారు. చాలా తక్కువ ధరలలో the best మంచి కాంబినేషన్స్ అయితే మీకైతే చెప్పడమే జరిగింది. రోగార్ జంపు కానీ, కీఫన్ జంపు కానీ, అదేవిధంగా మూమెంటో ఎనర్జీని జంపు కానీ, అదేవిధంగా మనకి పెండాల్ ప్లస్ అలాంటి కొన్ని కాంబినేషన్స్ అయితే చెప్పడమే జరిగింది. చాలామంది అయితే రైతన్నలు అయితే వీటిని అయితే స్ప్రే చేయడమే జరిగింది. మనకి మెసేజెస్లో కానీ కాల్స్ రూపంలో కానీ వీటి యొక్క రిజల్ట్ అనేది చాలా బాగుందన్న అని చెప్పడమే జరిగింది. మరొక లో బడ్జెట్ కాంబినేషన్లో మరికొన్ని స్ప్రేయింగ్స్ అయితే చెప్పన్నది అని కూడా చాలామంది చెప్పడమే జరిగింది అనమాట. సో అందుకొరకు ఈ వీడియోలో మీకు తామర పురుగు, నల్లి, పేనుబంక, పై ముడత, క్రింది ముడత, అదేవిధంగా గ్రోతింగ్ రావడానికి కొన్ని రకాల కాంబినేషన్స్ అయితే మీకు తెలియస్తాను అనమాట. సో వీడియోని చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. రైతులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to LT farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. చాలామంది మందులు కొడతా ఉన్నారంటే చేస్తూ ఉన్నారు, కానీ అక్కడ మనం చేసే స్ప్రేయింగ్ వచ్చేసి పనితనం అంటే రిజల్ట్ లేకుండా పోతా ఉన్నది. ఎవరెవరో మాటలు చెప్పి ఇష్టం వచ్చినట్టు స్ప్రేయింగ్లు చేయడం, విచ్చలవిడిగా ఏదో ఆ మందులు కొట్టోడు ఫ్రీగా ఇచ్చినట్టే స్ప్రేయింగ్స్ అయితే చేస్తూ ఉన్నారు. మరి స్ప్రే చేసినా సరే ఫలితం ఉందా అంటే అది లేదనమాట. అన్న ఏది కొట్టాలి ఏది కొట్టాలని అడుగుతా ఉన్నారు. ఒక్కొక్క రైతు 15 నుండి 20 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తూ ఉన్నారు. ఇన్ని సంవత్సరాలుగా వ్యవసాయం చేస్తూ ఉన్నారు. మరి మీకు ఎలాంటి మందులు ఈ సమయంలో ఆ నల్లిని ఏ విధంగా అరికట్టాలో మీకు తెలియదా? ఎవరెవరో మాటలు ఎందుకంటే వినాల్సింది? మీకు తెలియదా ఏ మందులు కొట్టాలో? నేను చెప్పేది ఏంటిదంటే ఒకరి మాటలు నమ్మి వ్యవసాయం అనేది చేయమాకండి. చేసినా ఒకటే, చేయకున్నా ఒకటే. ముందు స్వతహాగా మనమేంటో తెలియాలి. నలుగురు కంటే మన దగ్గర స్టామినా అనేది ఉండాలి, మనకు దాని గురించి అవగాహన అనేది ఉండాలి. ఇప్పుడు ఎన్నిసార్లు ఒకరి మాట ఒకరి మీద డిపెండ్ అయ్యి మనం వ్యవసాయం చేస్తాను, లక్షల్లో కొద్ది పెట్టుబడి పెడతాను కానీ అక్కడ ఫలితం ఉందా అంటే అది లేదు. మళ్ళీ చాలా మంది రోజుకు ఒక 100 ఫోన్ కాల్స్ వస్తూ ఉంటాయి. అన్న ముడత ఇగురు కాలిపోతా ఉన్నది, ముడత వస్తా ఉన్నది, ఎర్రనల్లి లేదే బాబు అంటే ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొడతా ఉన్నారు. ఎర్రనల్లి లేదు, ఎర్రనల్లి లేదన్న ఓన్లీ తామర పురుగు వల్లనే పై ముడత అనేది వస్తా ఉన్నది. లేదన్న నేను నాకు వెనక చూస్తా ఉన్నా ఎర్రటి పురుగులు తిరుగుతా ఉన్నాయని చెప్తా ఉన్నారు.
ఎర్రనల్లి అనేది అసలు కంటికి కనబడదండి. మేజర్గా మనకి ఎర్రనల్లి వల్ల క్రింది ముడత అనేది వస్తుంది. నేను ప్రతి ఒక్క వీడియోలో చెబుతానే ఉన్నా, తల అసలు లేదన్న ఎర్రనల్లికి సంబంధించిన మందులు కొట్టమాకండి. ఎకరాకు వచ్చేసి 600 నుండి 700 600, 500 సంబంధించిన ఎర్రనల్లి మందులు ఎందుకు వేస్ట్గా కొడతా ఉన్నారని చాలా మందికి అయితే చెప్తా ఉన్నా. నేను ఎప్పుడైనా సరే ఒక్క వీడియోలో కూడా మీకు ఎర్రనల్లి గురించి మందులు చెప్పలేదు, ఒక తమ్నైల్లో కూడా ఎర్రనల్లి ఉందని ఎర్రనల్లికి సంబంధించిన వీడియోలు అయితే పెట్టలేదు. సో ఎందుకు చేస్తా ఉన్నా, ఇంత పొద్దున్నే వచ్చి వీడియో తీయాల్సిన అవసరం నాకు ఎందుకండి? ఈ చలిలో రైతులకు సహాయపడదామని చాలా జెన్యున్గా ఉన్నా సరే నమ్మడం లేదు. రైతులకి కొద్ది గొప్ప మనవంతు సహాయం చేద్దాం, మన వల్ల నలుగురు కూడా బాగుపడాలన్నట్టుగా మనమైతే ఈ విధంగా అయితే ఎంతో కొంత ఉపయోగపడదాం అన్నట్టుగా మేమైతే మీ ముందుకు వస్తా ఉన్నాం. సో మేజర్గా ఈరోజు మనం లో బడ్జెట్లో కొన్ని రకాల కాంబినేషన్స్ మీకైతే తెలియస్తాను. ఇది పారిజాత వారి ఇంప్లిసిటీ అనమాట. సో ఇంప్లిసిటీ అని కనబడుతుంది కదా. సో ఇది చాలా చక్కటి ప్రోడక్ట్ అనమాట. సో మేజర్గా ఇప్పుడు ఇది దేని ఇందులో టెక్నికల్ కనుక చూసుకున్నట్లయితే క్లోరోఫెన్పైర్ వచ్చేసి 240 GL/SC మనకి SC కాంబినేషన్లో అయితే ఉంటుంది. సో ఈ యొక్క మందు మనకి ఈ సమయంలో ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మేజర్గా నల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా లద్దె పురుగు, కాయ తొలుచు పురుగు, వీటికైతే సమర్థవంతంగా చాలా చక్కటి రిజల్ట్ అయితే ఉంటుంది ఈ సమయంలో. మేజర్గా ఇప్పుడు ఉన్న సమస్య ఏంటంటే మనకి నల్లి, నల్ల తామర పురుగు, పై ముడత, అదేవిధంగా పైన కొనలు మాడుతూ ఉన్నాయి. కొనలు ఎందుకు మాడుతూ ఉన్నాయి? నల్ల తామర పురుగు వలన మనకి ఈ పూతల పురుగు వల్ల ఈ కొనలన్నీ మాడుతూ ఉన్నాయి. సో అందుకొరకు ఈ విధంగా ఈ సమయంలో ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకున్నట్లయితే ఒకదాని తర్వాత ఒకటి కంట్రోల్ కాదండి, అక్కడ ఆ ఉధృతి ఉన్నా సరే మనకైతే క్రాప్ సెట్టింగ్ అనేది కావాలన్నమాట. సో అందుకొరకు ఇంప్లిసిటీ అనమాట. సో ఇది వచ్చేసి ఈ సమయంలో మనకి నల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా కాయతొలుచు పురుగు, లద్దె పురుగు, అదేవిధంగా మనకి పేనుబంకైతే చాలా సమర్థవంతంగా అయితే ఇదైతే పనిచేస్తుంది. దీనితో పాటు ఇందులో అదేవిధంగా ఇప్పుడు మనకి గ్రోతింగ్ అనేది వస్తూ ఉంటుంది కాబట్టి మనకి ఈ సమయంలో తెల్లదోమ సమస్య అనేది ఉంటుందన్నమాట. సో నేను తెల్లదోమ సమస్య కొరకు వచ్చేసి ఇది వచ్చేసి ఇమిడాక్లోప్రిడ్ 17.8% SL ఫార్మేషన్లో అయితే ఉంటుంది. సో దీంతో వచ్చేసి మనకి తామర పురుగు కూడా కంట్రోల్ అవుతుంది, దాంతోపాటు మనకి తెల్లదోమ కూడా నివారించుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా ఈ కాంబినేషన్లో కనుక మీరు కనుక ఒక్క స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మనకి ఇప్పుడు ఉన్న సమస్య పై ముడత కానీ, కొసలు మాడడం కానీ, అదేవిధంగా తామర పురుగు సమస్య కానీ, కాయతొలుచు పురుగు సమస్య కానీ, లద్దె పురుగు సమస్య కానీ, తెల్లదోమ సమస్య కానీ, దాంతోపాటు పేనుబంకనైతే 100% అయితే ఇదైతే నివారించుకోవచ్చు అనమాట. లో బడ్జెట్లో మంచి రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. మీరు అడ్డమైన బయో మందులు కొట్టాల్సిన అవసరం లేదు. దాంతోపాటు 1800 నుండి 2000 ఖర్చు పెట్టి పెద్ద పెద్ద మందులు అయితే కొట్టాల్సిన అవసరం లేదనమాట. ఇప్పుడు ఉన్న ధరలకు ఈ స్ప్రేయింగ్స్ కనుక చేసుకున్నట్లయితే రైతు పిండి కొద్ది రొట్టె అండి. ఈ స్ప్రేయింగ్లో ఈ అమౌంట్లో ది మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. మీరు 1800 2000 పెట్టి కొట్టినా సరే ఈ రిజల్ట్ అనేది ఉండదు. కాకుండా ఇక్కడ మీకు రెండు కాంబినేషన్స్ అయితే వస్తున్నాయి. సో ఈ విధంగా స్ప్రేయింగ్ కనుక చేసుకున్నట్లయితే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. దాంతోపాటు ఫ్లవరింగ్ రావాలి, అదేవిధంగా వచ్చిన ఫ్లవర్ కూడా డ్రాప్ కావద్దని, దాంతోపాటు చిట్టాకు గ్రోత్ కంటిన్యూ అవ్వాలంటే దాని గ్రోత్ కంటిన్యూ అవ్వాలి. సో మేజర్గా ఇప్పుడు ఫ్లవరింగ్ కూడా రావాలి, దాంతోపాటు గ్రోతింగ్ రావాలి, ఉన్న ఫ్లవర్ కూడా డ్రాపింగ్ కావద్దని నేను విల్లో డాలది బ్రాండ్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి ఒక ప్లాంట్ బయోస్టిమ్యులేట్ అనమాట. సో దీంతో మనకి చిట్టాకు గ్రోత్ వస్తుంది, ఫ్లవరింగ్ వస్తుంది, దానితో పాటు మనకి ఫ్లవర్ డ్రాపింగ్ను కూడా అరికడుతుంది అనమాట. సో అందుకొరకు వచ్చేసి ఈ మూడింటి కాంబినేషన్లో ఒక్క స్ప్రేయింగ్ కనుక చేసుకుంటే, సో ఇక్కడ కనబడుతుంది కదా, సో చాలా మంచి కాంబినేషన్ అనమాట ఇదైతే. నల్ల తామర పురుగు, నల్లి, అదేవిధంగా తెల్లదోమ, పేనుబంక, లద్దె పురుగు, అదేవిధంగా శనగపచ్చ పురుగు, కాయతొలిచి పురుగు, దాంతోపాటు ఫ్లవరింగ్ రావడానికి, ఫ్లవర్ డ్రాపింగ్ని అరికట్టడానికి అయితే ఇది చాలా బాగా అయితే దోహదపడుతుంది. సో ఇలాంటి రకమైన కాంబినేషన్స్ అయితే మీకైతే ఎవరు చెప్పరండి. సో మనం చాలా లో బడ్జెట్లో మంచి టెక్నికల్స్, అదేవిధంగా మంచి కాంబినేషన్లో అయితే నేనైతే మీకు స్ప్రేయింగ్స్ అయితే చేస్తా ఉన్నా, చెప్తా ఉన్నా. సో రైతన్నలు అయితే కూడా చాలా మనకి పాజిటివ్ రియాక్షన్ అయితే ఉందన్నమాట. అన్న మీరు చెప్పే ప్రొడక్ట్స్ వచ్చి మీ కాంబినేషన్స్ వచ్చేసి చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉన్నాయి, చాలా మంది నాకైతే చెప్పడం అయితే జరిగింది. సో 100 మందిలో ఒక 10 మంది విన్నా సరే నాకైతే చాలా సంతోషం అండి. సో అందుకొరకైతే మీకైతే తెలియజేస్తా ఉన్నా. నెక్స్ట్ వీడియోలో మీకు సెకండ్ స్టెప్ గ్రోతింగ్ రావడానికి మంచి ప్రోడక్ట్ని అయితే మీ ముందుకు తీసుకొస్తానమాట. సో అంతగా కొత్తగా చూసే రైతన్నలు ఎవరు ఉన్నట్లు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.